తాజా సమాచారం కోసం 95News ఇప్పుడు యాప్ లో మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకుని న్యూస్ అప్డేట్ తెలుసుకోండి. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ టైం చూసి ఎంతగానో నవ్వుకున్నారు కదా, అలాంటి ఒక మంచి కాన్సెప్ట్ తో మన ముందుకు వస్తున్నారు GALATA GANG. ఈ రోజు కంటెంట్ వచ్చేసి భార్య భర్తలు కలిసి ఒక షోకి వచ్చి ఒక యాంకర్ ని ఎలా ఆడుకున్నారు, వాళ్ళిద్దరి మధ్యలో కాన్వర్సేషన్ ఎలా ఉందో మన ముందుకు తీసుకొస్తున్నారు Galatta gang. Let's welcome Galatta gang.
ఇలా ఎన్నాళ్ళు మన బతుకేమో ఇట్టా తగలబడింది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది.
పకాళ్ళ పాడుగోల పట్టించుకోవద్దే, పొరుగింటి పుల్ల కూర తెగమెచ్చుకోవద్దే, నెత్తిని పెట్టుకు చూసే మొగుడు నీకు ఉన్నాడే, అందని పళ్లకు అర్రులు కాచి అల్లరి పడొద్దే, మనకి లేక అదో ఏడుపా, పరుల కొంటే మరో ఏడుపా, ఎందుకు ఇట్టా రోజు మెదడు తింటావు, చెట్టు గుట్టంతా వీధిని పెట్టుకుంటావు.
Welcome to కంకరబండ. ఇంతవరకు మనం ఎన్నో జెండాలు కలిపాం, ఈ రోజు కూడా ఒక జెండా కలపబోతున్నాం. అయితే Oleti Lakshmi and with her family Subbaiah garu and వాళ్ళ బ్రదరు కోటయ్య గారిని ఆహ్వానిస్తున్నాం. Please welcome. Please welcome Lakshmi గారి భర్త సుబ్బయ్య గారు.
వీడెందుకు వచ్చాడు? వీడెందుకు వచ్చాడు?
అవును సార్, సార్ కూర్చున్నాం.
ఎందుకు వచ్చింది సార్? నమస్కారం సార్. నమస్కారం.
చెప్పండి లక్ష్మి గారు, మీ తరపున మాట వాదించడానికి ఎవరైనా ఉన్నారా?
నా తరపున కొట్లాడడానికి మా అన్న వచ్చిండు.
కొట్లాడడానికి సరే పిలిపించండి.
అన్నా,
నమస్కారం
బరుగులు అమ్ముకునే వాళ్ళతో వచ్చారు సార్ వీళ్ళు.
సార్. అలాంటి కామెంట్స్ చేయొద్దు సార్, వలసి కూర్చున్నారు కదా, మాట్లాడండి.
మాట్లాడదాం సార్, మాట్లాడేసి ఈ తాడు పెట్టి తేల్చుకోవాలి, వదిలించుకోవాలి సార్.
ఓకే ఓకే,
ఈ రోజు చెప్తాడు మా అన్న, చంపి పడేస్తాడు.
చెప్తాడు, ఏం చెప్తాడు?
ఆగనమ్మా,
టీ చెప్పు అయితే, టీ చెప్పు అయితే.
అయ్యో ఆగండి, మాట్లాడుతున్నా, నేను మాట్లాడుతున్నా. చెప్పండి లక్ష్మి గారు, మీకు రావడానికి గల కారణం చెప్పండి ఫస్ట్.
మా ఇంట్లో కొట్లాడనికే ప్లేస్ లేక ఈడికొచ్చి కొట్లాడుతున్నావు.
కొట్లాడానికా?
దాన్ని కొట్టాలంటే ప్లేస్ సరిపోదు సార్.
ఏయ్ ఎట్లా కలుగుతాయి మీకు షో? కొట్టుకోడానికి వచ్చిన మీరు, కొట్టుకోడానికి వచ్చిన మీరు.
మీరు కొట్టుకునే దానికి రేటింగ్ కోసమే కదా పిలిపించింది.
అవును కరెక్ట్ కదా.
కానీ మీరు
సరే చెప్పండి అమ్మా, ఏం ప్రాబ్లం చెప్పండి నాతో. మీరు ఇప్పుడు రావడానికి గల ఉద్దేశం ఏంటి చెప్పండి అమ్మా.
ఉద్దేశంతో మాకేంటి పని సార్, మా దేశం మాకుంది.
ఈ అంకమ్మ ఉద్దేశం అంటే దేశం కాదు, నువ్వు ఉండే దేశం కాదు. ఉద్దేశం అంటే ఏమైనా ఉందే అభిప్రాయం అని. ఏం లేకుండా ఎందుకు వచ్చినా పో బయటికి.
నీకెందుకు ఫస్ట్
ఉద్దేశం లేకపోతే ఎందుకు వచ్చినావే నువ్వు ఇదికి?
సార్ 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 ఉద్దేశం అంటే అది కాదు కదా సార్, కారణాలు ఏంటి అని అర్థం.
నీకేం ఉద్దేశం ఉంది?
కారణాలు ఏంటి చెప్పండి.
అది ముందే చెప్పాలి.
సరే
దండిగా ఉన్నాయి సార్, దాంతో వదిలించుకోవాలని కారణాలు దండిగా ఉన్నాయి, చెప్తాను ఇప్పుడు మొత్తం.
నిన్ను వదిలేయడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి.
ఆగండి సార్, ఇంత చికాకు ఉన్నారు, మీ ఇంట్లో ఏదైనా చికాకు జరిగాయా?
మా ఇంట్లో చికాకులు రోజు జరుగుతున్నాయి సార్. రోజు వడియాలు వేస్తే కాకులు వచ్చి పడుతున్నాయి, కాకులు వచ్చి పడుతున్నాయి. చీ అని చీ అని కాకులు తొప్పితే చికాకులు అవుతున్నాయి సార్ మాకు.
చికాకులు అంటే చికాకులు కాదు సార్, మీ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయా అని అడుగుతున్నా.
గొడవలు జరుగుతున్నాయి సార్. పక్కింటి పక్కింటి భారతమ్మకున్న గొడవలు జరుగుతున్నాయి, భారతమ్మకున్న గొడవలు జరుగుతున్నాయి. మధ్యలో ఇచ్చి పొల్లేస్తుంది, అందుకే ఇక్కడికి వచ్చినాం మనం.
అదే సార్ చెప్పండి
చూసారా సార్, చూసారా, మీ ముందే మాట్లాడుతున్నాడు.
నిన్ను చూసి ఎవరు మారుతున్నారే? భారతమ్మ చూసి మారుతాను, భారతమ్మ చూసి మారుతాను నీకు తెలుసా?
సార్.
అది సార్,
సరే చెప్పండి అమ్మా, మీ ప్రాబ్లం ఏం చెప్పండి.
భర్త దృష్టిలో భార్య ఎప్పుడు ఒక మెట్టు పైన ఉండాలి కదా సార్, ఎప్పుడు నన్ను ఒక మెట్టు కిందనే ఉంచుతాడు.
మీకు మెట్టు కావాలి కదా, ఒక మెట్టు పైన కావాలి, తీసుకొని వస్తా ఉండు.
ఆగా ఆగా, ఎక్కడ వెళ్తున్నావయ్యా? నా రేటింగ్ మొత్తం పోయేలా ఉంది, నా రేటింగ్ మొత్తం పోయేలా ఉంది.
యాడి పో సార్, అది ఒక మెట్టు పైన ఉండాలి. రెండు మెట్లు తెస్తా, పైన పెట్టుకుంటుంది, యాడి పెట్టుకుంది పెట్టుకొని
ఆగే ఆగు, కూర్చో.
సార్. ఒక మెట్టు రెండు మెట్లు తెస్తా సార్, ఏం చేస్తా చేసుకోండి దాన్ని.
ఈ జోక్లోకి ఏం తక్కువ.
ఆగండి కూర్చో కూర్చో. ఏం సార్ అనుకుంటున్నారు?
సారీ, మా భార్య అనుకున్నా సార్.
ఏ సరే
ఒలుపు ఎక్కువ సార్ బాగా.
సార్
ఆగండి,
చూసారా సార్, మిమ్మల్ని కొట్టాడు.
సార్ తినేటప్పుడు పులుపు ఉంటేనే చెప్పండి సార్, బలుపు అంటారు సార్.
ఇదంతా కాదమ్మా, అసలు ప్రాబ్లం ఏంది నాకు కష్టం చెప్పండి చెప్పండి.
వాడిపై నాకు అనుమానం సార్.
నాకు కూడానా?
సార్ దానికంటే ఒక ఈయనకెందుకు సార్ అనుమానము?
అన్ని చూశాడు కదా సార్ మా అన్నయ్య,
సార్ నేను ఏం చేస్తాను, అను దగ్గర మాడతా సార్, అను దగ్గర మాడతా సార్. అను దగ్గర ఉంటే అనుమానం ఏంది సార్?
అనుతో ఉంటావనే అనుమానం.
ఈ బొంగులో అనుమానాలు నాకు తెలియదు సార్. నేను చెప్తున్నా, నేనైతే మంచోడిని.
మా కుటుంబ భారాన్నంతా నేనే మోస్తున్నాను సార్.
సార్ నేనేమన్నా పక్కింటి భార్యను మోస్తున్నా, పక్కింటి భార్యను మోస్తున్నా సార్. నేను భార్యను మోస్తాను సార్.
నువ్వు అదే మోస్తావురా.
ఆగండి పొట్టిదానా లేతొత్తాను నువ్వు.
అమ్మో, ఈ తొలితో నేను భరించలేకపోతే టెన్షన్ నేను బాబు.
జాండు బామ్ పూసుకో.
సరేలే మూసుకుంటా, చెప్పు ఏంది నీ బాధ చెప్పు.
ఏం లేదు సార్.
నేను మా జీవితాల కోసం, మా పిల్లల జీవితాల కోసం ఎంత ఆలోచనలో ఉంటాను తెలుసా సార్?
సార్ నేనేమన్నా పక్కన సులోచనతో ఉంటాను సార్, నేను ఆలోచనలో ఉంటాను సార్.
ఇదే వద్దురా, ఇదే వద్దు మళ్ళీ.
ఓ ఓ స్టాప్ స్టాప్,
ఇదేంది సార్ లేత కొడుతుంది పొట్టిది?
నాకు డౌట్ అయ్యా, మీ లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
మాదా ఇది ఏదో మ్యారేజ్ లేకనే మ్యారేజ్ బ్యూరోలో ఉంటారు కదా వాళ్ళు చేస్తారు. ఏ మ్యారేజ్ ఇది?
Arrange marriage.
అదే మాది. అదే డైరెక్ట్ చెప్పచ్చు కదా అనొచ్చు, నీకు తెలుసు లేదని.
నేను చెప్పాను సార్ చిలక చెప్పినట్టు, ఆగమ్మ అంటే ఆగలేదు.
చిలక చెప్పాడు,
ఏం చేస్తాం, మ్యారేజ్ బ్యూరో మ్యారేజ్ బ్యూరో అన్నారు. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాం.
చిలక చెప్ప
ఒక మంచి పని చేసింది.
చిలక చెప్పాడని నేను నాకు చెప్పాడు.
కాదు సార్, చిలక చెప్పినట్టు అంటున్నాడు. చిలక చెప్పాడేమో పోయి పోయి, చిలక చెప్పాడేమో పోయి పోయి, ఆమె చెప్పలేదు ఇంతవరకు.
అబ్బబ్బబ్బా సార్, వీడు మా చెల్లిని ఊరికే చేసుకున్నాడు సార్.
ఎవరికయ్యా?
ఊరికే ఊరికే సార్.
ఎవరికయ్యా? ఊరికంటే ఏ ఊరికయ్యా? మీ ఊరికా, ఆయన ఊరికా, ఎవరికయ్యా చెప్పయ్యా?
అబ్బబ్బా ఊరికే సార్,
ఏ ఊరికయ్యా?
ఊరికే ఊరికే
ఏ ఊరికయ్యా? ఏ ఊరికి? వీళ్ళ ఊరికా, మా ఊరికా, వీళ్ళ ఊరికా?
ఊరికే సార్, ఊరికే.
అది కాదు సార్ అనేది.
ఊరి పేరు చెప్పయ్యా స్వామి.
సార్ సార్ ఆయన నీకు అర్థం కాల, వాళ్ళ చెల్లెల్ని ఊరికే చేసుకున్నాడంట.
ఓహో, ఊరికే చేసుకున్నావా?
అది చెప్పేది, నీ ఊరికి మా ఊరికి కాదు, నీ ఊరికి మా ఊరికి కాదు. ఇద్దరికి ఊడిపోతుందిలే, ఇద్దరికి ఊడిపోతుందిలే.
వీడి కోసం నా జీవితాన్ని వదిలేసుకున్నాను తెలుసా సార్ మీకు?
సార్ దీన్ని పెళ్లి చేసుకుని మా పక్కటి జీవితాన్ని వదిలేసుకున్నా తెలుసా నేను.
ఎంతమంది రా, ఎంతమంది ఇక్కడికి వస్తారు.
సార్ ఇది ఎక్కువ కొడుతుంది సార్, నేను చెప్తున్నాను.
సార్
ఇట్లా ఇది కొట్టించి దాన్ని పిలిచి అని చెప్పి వెళ్ళిపోతే చెప్తాను నేను.
నిన్ను కొట్టడానికి ఈడికి వచ్చాను.
సార్ ఫస్ట్ ఎంత ప్రేమ కొనింది సార్ ఇది నా దగ్గర. ఇది
నేను ఫస్ట్ ఎంత అనురాగంతో ఉండేదాన్ని తెలుసా సార్?
నేనేమైనా అన్ని ఊపుడుతున్నాను సార్. వినండి సార్ ఫస్ట్, వినండి సార్ ఫస్ట్.
చెప్పయ్యా, చెప్పు చెప్పు.
చూసారా సార్, చూసారా? మిమ్మల్ని కొడుతున్నాను, నన్ను ఎంత కొట్టాడో చూసారా?
ఇంతవరకు నేను కొట్టినా, ఇప్పుడు నన్ను కొడుతుంది. ఏం చేస్తుంది?
ఏం సార్ చెవు అంటే రక్తం వస్తుందా? ఏం సార్ చెవు అంటే రక్తం వస్తుందా?
కొంచెం వస్తుందా? వచ్చినట్టు అవుతుంది నాకు కనిపిస్తుంది.
వీళ్ళిద్దరికి పెళ్లి చేసినప్పటి నుంచి చూసి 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 మాకు కూడా.
ఏడొస్తుంది దానికి రక్తం. సార్ దీన్ని పెళ్లి చేసుకున్నాక మందు ఆపేసినాను, చికెన్ ఆపేసినా సార్ నేను.
ఎప్పుడు ఆపాడో అడగండి సార్.
ఎప్పుడు?
గాంధీ జయంతి రోజు ఆపాడు.
గాంధీ జయంతి రోజు ఆపితే ఆపడమే కదా సార్.
రే ఒక్క రోజు కాదురా, ప్రతిరోజు తాగుతావు, తాగి వస్తావు. అది చెప్పు ఫస్ట్.
తాగడమే సార్, ఇస్తాను డబ్బులు చెప్పు నాకేమన్నా.
డబ్బులు ఎవరివైతే ఫస్ట్ అవన్నీ కాదు కానీ నైట్ నీలిమా ఇంటికి ఎందుకు వెళ్ళావు?
సార్ అదేముంది తెలుసా, ఓ రోజు నీళ్ళు మా భర్తను చూసి నేర్చుకో, నీళ్ళు మా భర్తను చూసుకున్నాను సార్. రాత్రి ఒంటికి పోయి డోర్ కొట్టినా సార్, రాత్రి ఒంటికి పోయి డోర్ కొట్టినా సార్. అదేం చెప్తున్నాను
చూడండి సార్ చూడండి, ఇదే ఇతని తెలివి.
నీళ్ళ మధ్య కడుతున్నావా?
సార్? వాళ్ళ భర్తగా ఉన్నాడు, మీకేమైనా పడింది? ఇంకా పుల్లలు పెడతారే సార్ మీరు.
సార్ నమస్తే, మాట్లాడొచ్చా నేను? వీడు డైలీ మా చెల్లిని వచ్చి తాగి శుభ్రం కొడతాడు సార్.
శుభ్రంగా కొట్టిన నేను సోప్ వేసి కొడతాను, సోప్ వేసి కొడతాను, నేను తాగొచ్చి కొడతాను చెప్పడానికి.
పాపం వచ్చినప్పటికీ ఒకటే కొడుతుందయ్యా, చిన్న పిల్లలా ఉన్నాడే.
తాగి కొడతాడు, తాక్కోకుండా కూడా కొడతాడు సార్.
సార్ ఒక్క నిమిషం సార్, తాగి కొడుతున్నా కదా, పెళ్ళి ముందు ఏం చెప్పా?
తాగినప్పుడు మీరు చూసారా?
మీ చెల్లెలి పని ఈ కూడా వాళ్ళదని చెప్పా, అందుకే రోజు తాగొచ్చి కొడుతున్నా ఈగ వాళ్తుందామని. అంత మంచివాడిని సార్ నేను.
చూసారా సార్ ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడో?
పిల్లోని సార్ నేను. చూడు
అమాయకం చిన్న పిల్ల.
వాడు పిల్లోడా? ఎంతమంది పిల్లలు ఉన్నారో తెలుసా సార్? ఎంతమంది పిల్లలు ఉన్నారో తెలుసా సార్?
సార్, మాకు పిల్లలు లేరు ఇంతవరకు.
ఏందయ్యా
సార్ పెళ్ళికి ముందు ఏం చెప్పాడు తెలుసా వీడు?
ఏం చెప్పాడు?
కోట్లోనే అని చెప్పాడు సార్, కోట్లోనే అని చెప్పాడు సార్.
కోట్ల? ఏం కోట్లయ్యా?
సార్ నేను కోట్ల బిజినెస్ పెట్టినా, అందుకే కోట్లు ఉన్నాయని చెప్పిన.
అబ్బో
కోటీలు ఉన్నాయి తప్ప సార్? కోట్లలో కోట్లు రావా?
మస్తు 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 మస్తు.
వాళ్ళకేదో పెద్ద పెద్ద నోట్లు వస్తానంటూ
అదే సార్ చెప్పింది, కోటీలో కోట్లు అమ్ముతాడంట వీడు.
సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది కోట్లు కూడా అదే కదా సార్, దానివల్ల సంపాదించుకోవచ్చు మనం.
ఒక జల్లెడకైతే ఎన్ని బొక్కలు ఉంటాయో ఈ స్టోర్లో అన్ని బొక్కలు కనబడుతున్నా.
ముందేమన్నా బియ్యం ఏమన్నా ఇస్తా అన్నారా మీరు? జల్లెడ గురించి చెప్తాను.
ఓహో, ఏం భాష అనేది
ఈ పక్క పెట్టండి సార్, ఈ పక్క పెట్టండి.
వెళ్ళిపోయింది.
సగం వెళ్ళిపోయింది, అందుకే మూసారు ఇది.
ఈ ప్రోగ్రామ్ లో ఇంతవరకు మీరు చూసారు ఈ సన్నివేశాలను, ఇంకా ముందర ఏం జరుగుతుంది అని ఆతృతతో ఎదురు చూస్తున్నారు కదా. అయితే ఈ ప్రోగ్రామ్ చిన్న విరామం, చిటికలో వచ్చేస్తా.
చిటికా వచ్చినావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చేది నువ్వు?
బాబు టచ్ అప్ రామా.
సార్ ఇప్పుడు బ్రేకే కదా సార్, మా భార్యతో మాట్లాడుకుంటా సార్ నేను.
ఆ బ్రేకే అది కూడా ఉందా?
ఏం చెప్తున్నా అంటే పక్క
యాంకర్నయ్యా,
షో స్టార్ట్ అని చూద్దాంలే, షో స్టార్ట్ అని చూద్దాంలే.
నాకు ఈ ఫెసిలిటీ ఉందా?
మీరు తిన్నారా?
మొత్తం చిక్కిపోయింది, మొత్తం చిక్కిపోయింది.
ఏం బాబు తిన్నారా లేదు మీరు? యా ఇంతకంటే తగ్గదు, పొట్ట వచ్చింది. షూ బాగానే వస్తుంది కదా, కొట్టుకుందాం మళ్ళీ నీట్గా.
గట్టి గట్టిగా
అబ్బో, నా రేటింగ్ గురించి ఆలోచిస్తారా మీరు?
మీకోసం
ఆహా, నాకు ఈ ఫెసిలిటీ నీ ఆఫర్ నాకు తెలియదు ముందే వచ్చినప్పుడు.
మీకోసమే కదా,
మీరు
సరే.
మా వల్ల మీకు బంపర్ ఆఫర్.
మమ్మల్ని వాడుకున్నారు, మేము మిమ్మల్ని వాడుకుంటాం.
ఆహా, లేదు లేదు, ఈ ప్రోగ్రామ్ నేను వచ్చానా లేక మీరు నా కోసం మీరు వచ్చారా?
వాడమైతే పక్కా సార్. ముందు రెడీ కానీ షార్ట్ రెడీ అవుతుంది.
Come on come on, ready ready, short ready, come on.
ఏ పోరా, ఏ పో.
అబ్బో, ఇదంతా కమల్ హాసన్లే. సరే, ఇదంతా వదిలేయండి. నువ్వు మీ ఆయన కోసం పూజలు ఏదైనా కార్యక్రమాలు దానాలు చేసినావా?
సార్ నేను మా ఆయన కోసం ఉపవాసాలు చేశాను సార్.
సార్ నేనేం తక్కువ?
అబ్బా, ఉపవాసం.
నేనైనా ఉషాతో ఏమైనా సావాసం చేస్తానా? ఉషాతో ఏమైనా సావాసం చేస్తానా? నేను ఉపవాసం చేస్తాను దీనికోసము.
ఎప్పుడు ఉపవాసం చేశాడు అడగండి సార్.
ఇప్పుడయ్యా?
కూరగాయలు దానప్పుడు, కూరగాయలు దానప్పుడు, సరుకులు దానప్పుడు
ఇంట్లో సరుకులు లేనప్పుడు, పైసలు లేనప్పుడు చేశాను
సార్ ఇస్తాను సార్. అది బ్యూటీ పార్లర్కి, దీని మకానికి బ్యూటీ పార్లర్ అంట, బ్యూటీ పార్లర్, బ్యూటీ పార్లర్
ఆగే ఆగే, కొట్టుకో కొట్టుకో.
వీడి వల్ల నేను కలహాలంలోకి వెళ్ళిపోతున్నాను సార్.
కలహాలు.
సార్. దీనివల్ల నేను దీన్ని చూసి అలహాలకి వెళ్ళి తాగి మర్చిపోతున్నా సార్ దీని ప్రాబ్లమ్స్ అని.
చూసారా సార్, చూసారా, రోజు అదే పని, రోజు అదే పని.
ఏంది సార్కి వచ్చి కొడతాను సార్, ఇది ఎలిమినేట్ చేస్తారు, ఎలిమినేట్ చేస్తారు.
ఎందుకనగా మీ ఇద్దరు సార్?
చూడండి అన్నయ్య, చూడండి
వీళ్ళిద్దరిని చూసి నేను మాత్రం నైట్ అయితే ఫుల్ వేస్తా సార్.
ఫుల్ చేస్తారు సార్.
ఈడ
మా ఇద్దరిని చూసి.
మీ ఇద్దరిని చూసి
ఎలిమినేట్ చేసేది నేనయ్యా.
వాళ్ళన్నా తాగొచ్చు, నేను తాగకూడదా సార్? నేను తాగకూడదా సార్?
అన్నయ్య వచ్చి తాగి తాగి కొట్టాడు కదా సార్, వీడు కొట్టుతాడు.
ఓ,
దీని మకాన్ నేనే ఎక్కువ సార్, ఊరికే ఇచ్చి చేసినాడు దీనికి.
ఈడ ఎలిమినేట్ చేయాల్సింది నేనయ్యా, నన్ను ఎలిమినేట్ చేస్తారన్నా మీరు?
కూర్చో సార్,
సార్
కూర్చో సార్. నువ్వు
జీవితానికి వీళ్ళు యాంకర్ అన్న ఇజ్జత్ కూడా ఇస్తారు రా బయలు.
మీరు యాంకర్ నువ్వు చెప్పారు సార్, ఏదో అడిగితే ఇచ్చా క్యారెక్టరు
సార్. పెళ్ళైన కొత్తలో అలా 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 చార్మినార్కి వెళ్ళాం సార్.
అబ్బా, ఏమన్నాడు?
వెళ్తే పైన ఏమన్నా తెలుసా, వీడు మీ చెల్లిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు సార్. కానీ ఇప్పుడు రోజు పగల రాత్రి పగల రాత్రి కొట్టుకుంటూనే ఉన్నారు సార్.
సార్. ఏముంది సార్, పూల పెట్టి చూసుకోమన్నాడు కదా, పూల బండ్లు ఆమె కూర్చోబెట్టినా, పూల బండ్లు ఆమె కూర్చోబెట్టినా, పూలు అమ్ముకుంటున్నా
నేనైతే ఎంత పొంగిపోయినా తెలుసా సార్, మా చెల్లి సూపర్ అనుకున్నాను.
సార్. పూలల్లో పెట్టుకోవడం అంటే పూలు అమ్ముతూ కూడా పెట్టుకోవచ్చు సార్ మనం, తెలుసు కదా. పూలు అమ్మినా ఎప్పుడన్నా?
లేదు లేదు, నాకు అలవాట్లేదు లేదు.
అలా ఇది టంటా అంటే గుర్తుకొస్తుంది.
వాసన చూసా లేదా? మళ్ళీ
నా గురించి ఎందుకులే స్వామి, కానీ
నన్ను అంటా సార్ మల్లెపూలు అంట చూడు మీ అన్న, మల్లెపూలు అంట చూడు మీ అన్న.
మెన్న ఎటాటోడు చూడు.
నీతో సాహసం చేసి చేసి ఇలా అయ్యాడు.
చూడు మళ్ళా నా మీదకి వస్తాను నువ్వు, మళ్ళా నా మీదకి వస్తాను నువ్వు.
మరి మొత్తం నీ వల్లే కదా.
ఆయన చేసాడు చెప్పవా నువ్వు?
అవి నాకు తెలియదు కదా, అవి నాకు తెలియదు కదా.
చెప్తున్నా బావా,
అంటే ఇక్కడ నాకు మా చెల్లికి కూడా నువ్వు డిష్యూమ్ డిష్యూమ్ కావాలని చూస్తున్నావా?
నువ్వు మా ఇద్దరు పెట్టచ్చు కానీ నీకు పెట్టచ్చా నేను?
నువ్వు నమ్ముతున్నావా?
ఏంటన్నయ్య?
అన్నీ ఎలాంటాడో తెలియదా నీకు?
మొత్తం నెంబర్ డిలీట్ చేస్తా ఇంటికి వచ్చే.
అవునా
ఏ ఇప్పుడు అవన్నీ ఎందుకు బావగారు?
సార్? నేను వీడిని నమ్మొచ్చాను సార్.
సార్ నేనేమైనా తుమ్మొచ్చానా? నేను దీన్ని నమ్మొచ్చా సార్? బాగుంటుంది జీవితం.
నువ్వు నా జీవితం మొత్తాన్ని తుమ్మేశావు, తుమ్మేశావు, తుమ్మేశావు.
ఆగండి ఆగండి ఆగండి.
ఏ ఆగా, వేస్ట్ అయిపోతుంది
ఏంటి చూసారా సార్ వాడి సోకులు?
చూస్తున్నా, అన్నీ చూస్తున్నా.
సార్. బ్యూటీ పార్లర్కి ఎంత అయిపోయి చేస్తుంది సార్ ఇది లచ్చ లచ్చలు అయిపోయింది సార్ దీనికి.
ఫస్ట్ 1,00,000 సంపాదిస్తాడు అడగండి సార్, ఫస్ట్ 1,00,000 సంపాదిస్తాడు అడగండి సార్.
సార్ అది వచ్చి నేను సంపాదించాను సార్. ఏం సంపాదించాను సార్? కట్నం వచ్చింది, కట్నం ఇయ్యాలంగా 3 లక్షలు డబ్బులు ఇవ్వాలి వాళ్ళు.
కట్నం ఇయ్యా, ఇంకా ఇయ్యాలా?
ఇంకా ఇవ్వాలా? నీకన్నా ఊరికి స్టైల్ కొడుతున్నా మెంటల్.
మీకు 3 లక్షలు అసలు ఎవరు ఇస్తారు? నన్ను ఇచ్చుడే ఎక్కువ.
నేను లోన్ తీసుకొని మందవుతా మందవుతా.
తీసుకొని చూసారా సార్, తాగుబోతు సార్, పచ్చి తాగుబోతు.
కనిపిస్తుంది ఏం చేయాలి సిచ్యువేషన్ అదే.
పచ్చి పచ్చి తాగాను సార్ నేను, నీళ్ళు పోసుకొని తాగుతా
ఈ ఫెసిలిటీ కూడా ఉందా?
మనకు తెలియని అన్నీ తెలుసు సార్ అతనికి. అలా అంత అంత నాలెడ్జ్. వాడు నన్ను నాగార్జున సాగర్ తీసుకుపోమంటే ఎక్కడికి తీసుకెళ్ళాడో తెలుసా సార్?
ఇక్కడ
సార్. నేను తీసుకెళ్ళా సార్ దానికి.
ఏం చూపెట్టాడో తెలుసా సార్? మా పక్కింటి నాగార్జున గారిని మరియు సాగర్ గారిని చూపించి ఇదే నాగార్జున సాగర్ అని అన్నాడు.
సార్ నేను నాగార్జున సార్ అడిగింది, వాళ్ళు ఏదో చూపించా సరిపోయింది కదా.
నేను అన్నది నాగార్జున సాగర్ వాళ్ళని కాదు,
దూకు సస్తా వెంటనే దాంట్లో.
నేను చావడానికి కాదు, నిన్ను తోసి చంపడానికి.
ఈత కూడా రాదు నాకు, ఈత కూడా రాదు నాకు.
ఈ తర్వాత
ఈత రాదు, నేర్పిస్తావా? ఇది ఈత రాదా
పెళ్లికి ముందు నన్ను రాకుమారిలా చూసుకుంటానన్నాడు సార్.
సార్? దాన్ని ఎందుకు చూసుకో అడుగు, రాకుమారి చూసుకుంటా దాన్ని.
పక్కింటి కుమారిని రాకుమారిలా చూసుకుంటా, కుమారిని రాకుమారిలా చూసుకుంటాడు సార్, నన్ను కాదు.
అదేమనింది సార్, కుమార్ని చూసుకోమనింది, అందుకే కుమార్ని చూసుకుంటున్నా. ఆమె లేనప్పుడు రాకుమారి రాకుమారి అంటనా.
అబ్బో
వీడు కూడా సపోర్ట్ చేస్తాను చూడు.
మీరు కూడా
లేదు, వాడు చేతి నేను చేసుకుంటున్నా అంతే. ఏంది అమ్మా ఈ విషయం, నేను ఎంట్రీ కాను, నాకు సంబంధం లేదు.
సార్ మీరంతా కలపాలనుకుంటే మేము విడిపోవాలనుకుంటున్నాం సార్. విడిపోవాలి సార్, అసలు వద్దు సార్, ఇది వద్దు సార్.
సరే విడిపోండి, కొట్టుకోండి, ఇంకా కొట్టుకో కొట్టుకో.
కాదు, మనం నువ్వు కలిపేదానికి పిలిచావా కొట్టుకునేదానికి పిలిచావా? నువ్వు రేటింగ్ కోసం పిలిపించావు, నువ్వు రేటింగ్ కోసం పిలిపించావు నువ్వు. ఎన్ని కొట్టాను ఫస్ట్?
నమస్తే అక్క, నువ్వు ఫేమస్ అయిపోయినాక ఫుల్ వ్యూస్ వచ్చేసాయి చూసావా? మా మీరు ఫుల్ ఫేమస్ అయిపోయారు.
మన ఫేమస్ అయిపోయినావా?
ఆగండి ఆగండి ఆగండి, మీరు ఫేమస్ కనుక నేను చెప్పొచ్చిండ్రా, మీరు ఫేమస్ కనుక నేను చెప్పొచ్చిండ్రా.
మిలియన్స్.
ఫుల్ వచ్చేసాయి.
మిలియన్స్ వచ్చాయి. నిజంగా మనం ఇన్ని రోజులు ఫేమస్ అవ్వాలా, ఈ కంకర బండి షోకి వచ్చి, కంకర బండి షోకి వచ్చి ఫేమస్ అయిపోయినాం. Thanks thanks sir.
Thanks
కాదు సార్, సారీ ఏమని అనుకోద్దండి కొట్టింటే.
అక్క.
మీ ఫేమస్ కోసం నన్ను చంపేది కదా, అది చెప్పు.
బ్యానర్లు కూడా వేసేసారు అక్క బయట
కొన్ని
అంతేనా?
ఫుల్గా.
అబ్బో ఆహా
అయితే కొత్త కొత్త షోలు పిలుస్తారే మనల్ని, ఇద్దరు పిలుస్తారు. విషయం తెలుసా, మా కాలనీలో మేము బెస్ట్ కపుల్, మాకు ఇంతవరకు గొడవే రాలేదు.
అబ్బో ఆహా
అందరూ ఏదో ఒక చిన్న వీడియోలు ఫేమస్ అవుతున్నారు, మేము గొడవ పడి ఫేమస్ అవుతున్నాం. సరేనా?
కంగ్రాచులేషన్స్, మీ ఛానల్లో మీరే బక్రాగా నిలిచారు.
బాగా చెప్పు, బాగా చెప్పు.
బాగా చెప్పాను.
నువ్వు ఇలా కొట్టురా స్వామి, అక్కడే కాదు ఎక్కడ.
ఓకేనా? ఓకే, సో ఇదంతా మా ఫ్యామిలీ, బెస్ట్ ఫ్యామిలీ. ఓకేనా? Thank you, thank you Baba, thank you.
Best family, best family.
నిన్ను వాడుకున్నాం అంతే, ఇంత ఏం పని ఉంది ఇంకా లేదు కదా. Bye friends, bye friends,
Bye friends. Bye friends.
సరేగా యాంకర్ గారు
bye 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 bye.
Bye.
ఇలా రండి, మీకు విషయం చెప్పాలి.
వచ్చేయండి వచ్చేయండి అందరూ.
ప్రపంచంలో ఎవరి జోలికైనా వెళ్ళొచ్చు, ఎవరి విషయంకైనా వెళ్ళొచ్చు, భార్య భర్తల విషయంకి వెళ్తే మాత్రం నలిపేస్తారు, నలిపేస్తారు.
అబ్బా
ఓకేనా? దాన్ని బట్టి నెక్స్ట్ టైము ఇటువంటి సోల్ ప్లాన్ చేస్తారు, మంచి చేయండి. ఓకేనా?
ఎలాగైతేనేమి నా వల్ల అయితే ఇద్దరు కలిసింది కదా, చాలా హ్యాపీ.
చూసారు కదా ఫ్రెండ్స్, మనల్ని ఎంతగానో ఎంటర్టైన్ చేశారు. ఇలాగే ప్రతి ఆదివారం రాత్రి 8 గంటలకు 95 న్యూస్ తగ్గేదేలే.
తాజా సమాచారం కోసం 95 న్యూస్ ఇప్పుడు యాప్ లో మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకుని న్యూస్ అప్డేట్ తెలుసుకోండి. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.